హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to nagamanireddy channel. ఈరోజు ఫ్రీగా దొరికే హెల్తీ రెసిపీ అని చెప్పచ్చండి. ఇది సీజనల్గానే దొరుకుతుంది ఈ పువ్వు మనకి. ఈ పువ్వుతోటి మన బాడీలో ఉన్న రోగాలన్నీ తగ్గిపోతాయంటండి. 300 రోగాలకి మంచి చేసేటువంటి పొడి ఇది. ఇప్పుడు మీరు చూస్తున్న పొడి వేప పువ్వుతోటి కారపొడి అండి. ఇది ఇలా వేప పువ్వుని మనం చక్కగా దొరికినప్పుడు ఇది సీజనల్గానే దొరుకుతుంది మనకి. ఈ ఉగాది పండుగప్పుడు ఎక్కువ పూస్తుందండి. ఈ పువ్వు తెచ్చుకొని చక్కగా బాగా కడిగి నీరెండలో ఎండబెట్టేసేసుకొని ఇది పొడి కొట్టేసుకొని మనం సంవత్సరం పొడుగుతా చక్కగా వీటిని ఎండబెట్టుకుని వాటిని మంచి గాలి దూరని డబ్బాల్లో దాచుకుంటే వాడుకోవచ్చు. దీన్ని చారులో వేసుకోవచ్చు, టీ కషాయం లాగా చేసుకోవచ్చు, ఇలా కారపొడులు చేసుకోవచ్చు. ఇవి యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ మైక్రోవిటల్ వల్ల మన ఒంటి మీద దురదలు కానీ, తలలో చుండ్రు, అలాగే షుగర్ తగ్గిస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది. ఈ పువ్వుతోటి చాలా ఉపయోగాలు ఉంటాయండి. ఇది గ్యాస్ తగ్గిస్తుంది, జలుబు దగ్గులు లాంటివి ఈ కషాయం తాగితే తగ్గిపోతాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా ఒంట్లో ఉన్నటువంటి కొవ్వుని ఈ జ్యూస్ లాగా చేసుకొని కషాయం చేసుకొని కనుక టీ లాగా పొరగడుపును తాగుతూ ఉంటే పొట్టను కూడా తగ్గించిద్దండి ఇది. అలాగే పొడి చేసేసుకొని అప్పుడప్పుడు చారులో, అంత చారు కూడా నేను చూపిస్తానండి. ఇప్పుడు కారపొడి చేశాను, వీటితోటి చారు పొడి, అలాగే దీంతో ఫ్రై చేసుకోవచ్చు, రకరకాలైన వంటలు చేసుకోవచ్చు. దీన్ని కొంచెం ఇంత తీసుకొని దీన్ని నూనెలో, నువ్వుల నూనెలో కలిపేసి పొడిని కలిపేసి బ్లాక్ హెడ్స్ ఉండేవాళ్ళు ముక్కు పైన అలా పూసుకున్నా కూడా చక్కగా బ్లాక్ హెడ్స్ కూడా ఈజీగా పోతాయండి. అలా వీటిని ఈ పువ్వుని పొడి చేసేసుకొని గోరువెచ్చని నీటిలో వేసుకుంటే మన కాలేయం శుభ్రం అవుతుంది. అలాగే శరీరంలో ఉండే టాక్సిన్స్ అన్నీ తగ్గించి కాలేయాన్ని బాగా ఉంచడమే కాదు, మన కడుపులో ఉండే నులిపురుగులు లాంటివి జీర్ణ వ్యవస్థని సరిగా చేయడం, షుగర్ లెవెల్ని సరిగా చేయడం, అలాగే క్యాన్సర్ లాంటి రోగాలను కూడా తగ్గించడం, ఇన్ని ఉపయోగాలు ఉన్నాయండి ఈ వేప పువ్వులో. ఈ వేప పువ్వుతోటి నేను ఇలా కారపొడి ఎలా చేశానో మీకు చూపిస్తున్నాను. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే ఇలాంటి సింపుల్ హెల్తీ రెసిపీస్ చాలా ఉంటాయండి. నేను చేసేవన్నీ హెల్తీ రెసిపీసే, అవన్నీ మీరు ట్రై చేయండి. అనారోగ్యాలు బారిన పడకుండా హ్యాపీగా ఆరోగ్యంగా ఉండొచ్చండి. ఇంత పొడి తీసుకొని కొంచెం నెయ్యి కానీ, లేదు కొంతమంది నూనె వేసుకొని కానీ ఫస్ట్ ముద్దలో తింటూ ఉంటే అసలు ఆరోగ్యం అనేది ఏ విధమైన రోగాలు రావు. 300 రోగాలు ఇది కూడా తగ్గించేటువంటి మంచి లక్షణం ఉన్నటువంటి వేప పువ్వుతోటి చేసినటువంటి కారపొడి అండి. ఇది ఎలా చేద్దామో చూద్దాం పదండి ఫ్రెండ్స్. మా పక్కనే పెద్ద వేప చెట్టు ఉందండి. చూడండి ఎంత అందంగా పువ్వులు పూస్తున్నాయో. ఇది ఉగాది వెళ్ళినాక 10-15 రోజుల తర్వాత చూసినా కూడా ఇంత చక్కగా ఆకులు పువ్వులు బోలెడు ఉన్నాయండి. ఈ పువ్వు అంతా మనం సన్నగా కట్ చేసేసుకొని తీసుకున్నాను నేను. పువ్వులు వరకే రెమ్మలు రెమ్మలుగా కట్ చేసేసుకొని దాన్ని మనం ఆ ఈనెలు, ఆ పెద్ద పెద్ద ఈనెలు, చిన్న ఈనెలు చాలా ఉంటాయి. ఇవన్నీ తీసేసుకొని ఇలా చక్కగా పక్క తీసి పక్కన పెట్టేసేసుకున్నాను. పక్కన పెట్టి ఎండబెట్టేసాను అనమాట. చక్కగా చూడండి, ఇది వేప పువ్వునంతా సన్న తీసేసి పైన ఈనెలు లేకుండా చక్కగా తీసి కొంచెం వడలు చేసేసాను. మనము తీగలు అవన్నీ పక్కనున్న ఈకలన్నీ తీసేసి చక్కగా కొంచెం వడలను ఇచ్చేసాను అనమాట. దీంతో ఇప్పుడు మనం కారపొడైనా రసము దేనికైనా ఆరోగ్యానికి మంచి చేసేటువంటి షుగర్ పేషెంట్లకైనా, డైజెషన్ ప్రాబ్లము, కడుపులో అమీబియాస్ లాంటివి ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిదండి. దీంతో ఇక మనం ఈరోజు చారు పెట్టుకుందాం. చారుతో పాటు కారపొడి కూడా చేసుకోవచ్చు. పువ్వుతో పాటు ఇవన్నీ కావాలని రెడీ చేసేసానండి. రోజుల్లో ప్రతి ఒక్కరూ ఉపయోగించుకునేటువంటి ఆరోగ్యకరమైన కారపొడి అండి. ఈ వేప పువ్వుని ఇలా చక్కగా నీరెండలోనే ఎండబెట్టేసేసుకొని తీసి పక్కన పెట్టుకున్నాను. కరివేపాకు కొంచెం ఎండబెట్టి కడిగి ఎండబెట్టిన కరివేపాకు, ఒక 8-10 ఎండుమిరపకాయలు, అలాగే జీలకర్ర అర స్పూను జీలకర్ర, ఒక స్పూనున్నర ధనియాలు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అలాగే చింతపండు కొంచెం. ఈ వెల్లుల్లి వేరుశనగపప్పు అనేది మన ఆప్షనల్ అండి. మనకు రుచి కావాలి, కొంత తీపిగా ఉంటే బాగుంటుంది అనుకున్న వాళ్ళు ఈ మూడు ఆప్షనల్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. అలాగే ఒక హాఫ్ స్పూను మిరియాలు, అలాగే దీనికి సరిపడా ఉప్పు తీసుకుంటాను. అలాగే కొంచెం చిటికెడు పసుపు, అలాగే ఇంగువ. జనరల్గా ఎవరైనా ఈ ఇంగువే వాడుతూ ఉంటామండి. ఒకవేళ ఇంకా మంచి వాసన రుచి ఉండాలి అంటే ఈ ఇంగువ పొడిగా కాకుండా గడ్డగా దొరుకుతుందండి. ఎక్కువగా కొంతమంది కొన్ని కులాల వాళ్ళైతే అసలు అదే తీసుకొచ్చి వాడుకుంటారు. అదైతే ఇంకా చాలా శ్రేయస్కరం. సరే, మనకు అది తెలియదు అనుకుంటే ఇలా పొడి తెచ్చుకొని అయినా ఇంగువని వాడుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా దూరగా వేయించేసేసుకోవాలి. దీంతో ఎక్కువ నూనెతో కూడా పని ఉండదండి. చక్కగా ఒకదాని తర్వాత ఒకటి అన్ని దూరగా వేయించేసేసుకుంటున్నాను. నేను కొంచెం వేరుశనగ పప్పు కూడా వేస్తున్నానండి. మీకు వద్దు అనుకుంటే ఇవి మానేసేయచ్చు. ఇలా వేయించి అన్నీ చక్కగా మనం మాడిపోకుండా వేయించుకోవాలండి ప్రతిదీ. ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిశనగపప్పు అలాగే మినప్పప్పు వేసి వేయించుతున్నానండి. ఇవి కొంచెం నిదానంగా వేగుతాయి కాబట్టి సన్న సెగ మీద వీటిని కూడా వేయించు. అన్ని సువాసన గుమగుమలాడేలాగా వేయించేసేసుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ వేయించేసేసుకుందాం. ఇప్పుడు ధనియాలు ఒక స్పూన్ వేస్తున్నాము. తర్వాత మిరియాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ స్పూనే వేసుకున్నాను. ఇవన్నీ వేయించేసేస్తాను.
ఇవి మంచి సువాసన వస్తున్నాయండి. ఇప్పుడు సన్న సెగ మీద వేయించేసేసుకుంటున్నాం అనమాట. సిమ్లో పెట్టి అన్నీ వేగిపోయినాయి, ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇదే దీనిలో ఇప్పుడు మనం కొంచెం కరివేపాకును కూడా, ఎండు కరివేపాకు ఇదంతాను, ఎండు కరివేపాకును కూడా వేయించేసేసుకుందాం. ఈ వేప పువ్వు అండి చక్కగా మనకి కడుపులో, పాత రోజుల్లో అయితే నులి పురుగులు ఎక్కువ ఉంటుండేదండి. ఇప్పుడు ఆహారాన్ని బట్టి కూడా మనం వాడుకోవట్లేదు, కానీ ఈ నులి పురుగుల బాధ, జీర్ణ సమస్యలు తగ్గించడానికి వేప పువ్వు మంచి ఔషధం అన్నమాట. వేప పువ్వు, వేపకాయలు కూడా తినేవాళ్ళమండి మేము. పండు కాయలు తీయగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇది వేగిపోయింది, ఇది కూడా తీసేసి మనం పక్కన పెట్టేసేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసి వేయించుతాను నేను. ఉప్పు కూడా ఎందుకంటే మనం వేస్తుంది పొడిలోకి కాబట్టి తడి లేకుండా ఉంటే ఎక్కువసేపు ఉంటుందని. ఇక అది కూడా ఒక్క నిమిషం చాలండి. ఇప్పటి వరకు అసలు నూనె వాడలేదు. ఇప్పుడు కొంచెం నూనె వేసేసుకుందాం. ఈ నూనెలో ఎండు మిరపకాయలు వేయించేసేసుకుందాం. ఒకవేళ ఇంగువ కనుక మనం ఉండ ఇంగువ అయితే దాన్ని పొంగించుకుంటే మంచిదండి. ఇప్పుడు ఈ మిరపకాయలు సన్న సెగ మీద మాడిపోకుండా చక్కగా నూనెలో వేయించేసేది. కాయలు కూడా వేగిపోయినాయి, ఇవి కూడా తీసి పక్కన పెట్టేసేసుకుని ఇప్పుడు ఇదే బాండీలో నూనె ఎక్కువ వేయక్కర్లేదు, మనం వేప పూతని చక్కగా వేయించేసేసుకుందాం. సన్న సెగ మీద పెట్టి వేయించేసేసుకుందాం. మంచి సువాసన రావాలండి, వాసన రంగు మారితే చాలన్నమాట. ఇది సన్న సెగ మీద ఈ పూతంతా కూడా మంచి సువాసన వచ్చేలాగా వేయించేసేసుకుందాం. వేప పూత వల్ల ఎన్నో ఆరోగ్యం ఉందంట. వేప చెట్టు అన్ని భాగాలు మనకు ఉపయోగపడుతుందండి. చల్లని గాలి, రేత్రిపూట కూడా మనకి చక్కగా మంచి ఆక్సిజన్ విడుదల చేసే చెట్లలో వేప చెట్టు, రావి చెట్టు అండి. మా అదృష్టం ఏంటంటే ఆ అమ్మవారి చెట్లు రెండు చెట్లు మా ఇంటిని ఆనుకుని ఉంటాయి. మాకు పగలు రాత్రి ఇచ్చేటువంటి ఆక్సిజన్ అక్కడి నుంచే వస్తుంది. ఇది కూడా చూడండి ఎర్రగా వేగింది. తీసి మనం పక్కన పెట్టేసేసుకుని ఇక దీన్ని చల్లారాక పొడి వేసేసుకుందాం. అన్నీ చల్లగా అయిపోయినాయండి వేయించుకున్నవన్నీ. ఇప్పుడు మనం మిక్సీ జార్లో అన్నీ వేసేసుకుందాం. పప్పులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, అలాగే వేప పువ్వు వేయించుకున్నవన్నీ మనం చక్కగా దీనిలో వేసుకొని వేయించేసేసుకుందాం.
అన్నీ ఉప్పుతో సహా వేయించేసేసాము. ఇక వేయించకుండా వేసేవి ఏంటి అంటే ఇంకా 2-3 ఉన్నాయి అని చెప్పాను కదా, అవి ఇంగువ, పసుపు, చింతపండు, ఒక చిన్న నిమ్మకాయని వేస్తున్నానండి. అలాగే నచ్చితే వెల్లుల్లిపాయలు వేసుకుంటే ఒక 4-5, లేకుంటే వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. నేను కొంచెం చేదు తగ్గటం కోసమని బెల్లం కూడా వేసుకోండి అని చెప్పాను. అది నా ఆప్షనల్ అండి, బెల్లం ఇష్టం లేని వాళ్ళు వదిలేసేయచ్చు. ఇప్పుడు ఇవన్నీ పొడిలాగా మెత్తగా వేసేసుకుందాం. ఇదిగోండి, చక్కగా మెత్తగా పొడి రెడీ అయిపోయింది. ఈ పొడిని ఇక మనం కొంచెం చల్లార్చుకొని స్టోర్ చేసుకుంటే ఇది చాలా రోజులు యూజ్ చేసుకోవచ్చండి. ఈ పొడిలో ఎన్ని రకాలైనటువంటి బెనిఫిట్స్ ఉంటాయో తెలుసా అండి. ఈ వేప పువ్వు వల్ల మనకి షుగర్ పేషెంట్లకి షుగర్ లెవెల్ కరెక్ట్గా ఉంచుతుంది, జీర్ణశక్తి అలాగే కాలేయం బాగుంచుతుంది. ఇది యాంటీబయాటిక్ అండి. యాంటీ మైక్రోబియల్ అని ఉండటం వల్ల, యాంటీ బ్యాక్టీరియల్ అవటం వల్ల నోటిపోతే కాదు, కళ్ళ సమస్యలు, అలాగే ఈ కషాయం తాగుతూ ఉంటే గ్యాస్ ట్రబుల్స్, జలుబు, దగ్గు, అలాగే పొట్టలో ఉండే కొవ్వు అవన్నీ తగ్గుతాయండి. పొట్ట కూడా తగ్గిస్తుంది. అలాగే చారులో మనం కూర చేసుకుంటున్నప్పుడు ఈ పొడిని, ఆకుని, పువ్వుల్ని చక్కగా ఎండబెట్టి పొడి చేసేసుకొని కొంచెం కొంచెం చారుల్లో వేసుకోవటం వల్ల జీర్ణశక్తి బాగా చక్కగా పెరుగుతుంది. అదే కాదండి, ఆ పువ్వుని పొడి తేనెతో కలిపి గాయాలు పుండ్లు అయినప్పుడు పూసినా సరే ఈ పువ్వు చాలా బాగా మంచిగా పనిచేస్తుంది. కాబట్టి ఇది ఒక స్పూన్ రోజు పొరగడుపున ఒక స్పూన్ వేసుకొని నెయ్యి వేసుకొని కనుక తింటే ఇది ఆరోగ్యం చాలా మంచిదండి. కాలేయానికి క్యాన్సర్ వ్యాధులు కూడా తగ్గిస్తుందట ఇది. అలాగే మన పొట్టలో నులు పురుగుల సమస్య అవన్నీ తగ్గిస్తుందన్నమాట. ఈ కళ్ళ సమస్యలు కూడా తగ్గిస్తుందంటండి. ఇది కషాయం లాగా తాగితే కడుపులో మన కాలేయంలో వచ్చే ఇబ్బందులన్నీ తగ్గిపోతాయి. పచ్చి పువ్వులు పేస్ట్ చేసి మనకి ఏదైనా పుళ్ళు కానీ గాయాలు కనుక వస్తే ఈ పచ్చిగా ఉన్నప్పుడే పువ్వులను పేస్ట్ చేసేసి గాయాల పైన పూస్తే చక్కగా తగ్గిపోతాయి. ఇది చూశారు కదండి, నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. ఇలా రెడీ చేసుకొని చేసిన తర్వాత మీకు ఎలా ఉందో ఆరోగ్యం నాకు తప్పనిసరిగా మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీరు చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చిందనుకోండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం కూడా మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంత హెల్తీ పౌడర్ మనం తయారు చేసి పెట్టుకొని మనం ఒక నెల 2 నెలలైనా వాడుకోవచ్చండి. ఇది మరింత పువ్వు కనుక దొరికితే చక్కగా స్టోర్ చేసి పెట్టుకొని దాన్ని అన్ని విధాలుగా మనం ఇయర్ మొత్తం వాడుకోవచ్చు అనమాట. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye అండి.